Hello viewers.
మూత్రపిండాలను శుభ్రంగా ఆరోగ్యంగా ఉంచే 9 ఆయుర్వేదిక డ్రింక్స్. నెంబర్ 1 వచ్చేసి ఉసిరికాయలు. ఈ ఉసిరికాయల నుంచి రసం తీసి కొద్దిగా గోరువెచ్చని నీళ్ళలో మిక్స్ చేయాలి. తర్వాత కొంచెం టేస్ట్ కోసము కొంచెం తేనె అనేది మిక్స్ చేసుకోవచ్చు. తేనె మిక్స్ చేసుకున్నాక పొద్దున్నే అంటే మార్నింగ్ లేవగానే ఖాళీ కడుపుతో ఈ డ్రింక్స్ తాగడం ద్వారా మూత్రపిండాలు ఆరోగ్యంగా ఉంటాయి, తర్వాత శుభ్రంగా కూడా ఉంటాయి. అందువల్ల ఈ డ్రింక్స్ అనేది తాగాలి. నిమ్మరసము. ఈ నిమ్మరసము కొంచెం గోరువెచ్చని వాటర్లో మిక్స్ చేసుకొని కొద్దిగా టేస్ట్ కోసము కొంచెం తేనె అనేది కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసి మార్నింగ్ లేవగానే ఖాళీ కడుపుతో ఈ నిమ్మరసం తాగడం వల్ల మనం ఆరోగ్యంగానూ ఉంటాము. తర్వాత మన మూత్రపిండాలు కూడా శుభ్రంగా ఉంటాయి. ఇది డైలీ చేసేదాని నుంచి మనకి మూత్రపిండాల నుంచి ఏ ఇబ్బంది, ఏ ప్రాబ్లం కూడా మనకి రాదు. వచ్చేసి అల్లం టీ. అల్లం ముక్క తీసుకొని బాగా వాటర్లో వేసి మరిగించాలి. ఈ మరిగించిన వాటర్ని డైలీ మార్నింగు ఏమి తినకుండా ఈ అల్లం టీని తాగాలి. ఈ అల్లం టీ తాగడం ద్వారా మనకి మూత్రపిండాలు శుభ్రంగానూ ఉంటాయి. తర్వాత జీర్ణశక్తి అనేది బాగా పెరుగుతుంది. అందువల్ల ఈ అల్లం టీ అనేది డైలీ మార్నింగు తాగాలి. ఏ ఇబ్బందులు కూడా మనకి రావు. బీట్రూట్ రసము. బీట్రూట్ తీసుకొని బీట్రూట్కి కొంచెం వాటర్ మిక్స్ చేసుకొని మిక్సీలో బాగా ఇచ్చేసి జ్యూస్ చేసుకొని ఆ జ్యూస్ కొంచెం కొంచెం టేస్ట్ కోసము నిమ్మరసం లేదా తేనె మిక్స్ చేసుకొని మార్నింగ్ తాగండి. డైలీ మార్నింగ్ తాగడం ద్వారా తర్వాత కిడ్నీకి కూడాను యూజ్ అవుతుంది. కిడ్నీకి డిటాక్సిక్ అనేది ఎనర్జీ అనేది ఇస్తుంది. తర్వాత మన బాడీ ఎనర్జీ కూడా పెంచుతుంది. బీట్రూట్ రసము ఎక్కువ తాగడం వల్ల బాడీ ఎనర్జీ కూడా మనకైతే పెంచుతుంది. Green tea. ఈ గ్రీన్ టీలో వచ్చేసి యాంటీ ఆక్సిడెంట్స్ అనే కంటెంట్ అయితే ఉంటుంది. ఈ గ్రీన్ టీ డైలీ ఒక కప్ అనేది తాగితే మన కిడ్నీలు అనేది శుభ్రంగా ఉంటాయి. తర్వాత మనకి ఆరోగ్య సమస్య కూడా మనకు అంతగా ఏం ప్రాబ్లం అయితే రాదు. అందువల్ల కిడ్నీలుకి ఏ ప్రాబ్లం రాదు. అందువల్ల గ్రీన్ టీ అనేది అట్లీస్ట్ డేకి వన్ డేలో ఒక కప్ అయినా తాగితే మంచిది. Carrot juice. ఈ క్యారెట్ జ్యూస్లో వచ్చేసి విటమిన్ ఏ తర్వాత యాంటీ ఆక్సిడెంట్స్ అనే కంటెంట్ అయితే ఎక్కువగా అయితే ఉంటుంది. ఈ జ్యూస్ నుంచి కిడ్నీలలో మంట ఎక్కువ ఏదో ఎవరికైనా మంట ఎక్కువ ఉంటే కనుక ఈ మంట అనేది తగ్గిస్తుంది. తర్వాత వాపు కూడాను తగ్గిస్తుంది. వాపులు ఏదైనా ఉంటే కనుక అది కూడా మనకు తగ్గిస్తుంది. అందువల్ల డైలీ ఒక కప్పు ఈ క్యారెట్ జ్యూస్ అనేది తాగడం ద్వారా మనకి కిడ్నీలు కూడాను సమస్య ఏది రాదు, శుభ్రంగా ఉంటాయి కిడ్నీలు. అందువల్ల డైలీ ఒక కప్పు క్యారెట్ జ్యూస్ తాగండి. నెక్స్ట్ వన్ వచ్చేసి శతావరి టీ. ఈ శతావరి టీని ఆయుర్వేదిక్లో చాలా అరుదుగా అయితే వాడతారు. ఈ శతావరి టీ లేదా రసం తాగడం వల్ల మనకి కిడ్నీ సమస్యలు ఎక్కువ అయితే రావు. అందువల్ల మీకు ఏదైనా దొరికితే ఈ శతావరి టీని కొంచెము యూజ్ చేయండి. లైఫ్లో కిడ్నీ సమస్యలు అనేవి రావు. అందువల్ల శతావరి టీని అయితే కనుక కొంచెం యూజ్ చేయమని నేనైతే చెప్తున్నాను. త్రిఫల టీ అంటే, త్రిఫల టీ అంటే కనుక తానికాయ, కరక్కాయ, ఉసిరికాయ ఈ మూడు కాయల నుంచి ప్రిపేర్ చేసిన పొడి అయితే దొరుకుతుంది. ఆ పొడిని టీ ద్వారా చేసుకొని రోజుకు ఒక కప్పు తాగితే మనకి కిడ్నీ సమస్యలు రావు, అంటే ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు. అందువల్ల రోజుకి ఒక కప్పు అయినా అట్లీస్ట్ తాగితే మంచిది. వాటర్ ఎక్కువగా తాగితే గన మనకి కిడ్నీలో ఏ సమస్యలు రావు. ఒకవేళ ఉన్నా కూడా వెళ్ళిపోతాయి. రాళ్ళు కానీ వేరే ఏ సమస్యలు కూడా మనకు రావు. అందుకే రోజు ఎక్కువ వాటర్ అనేది తాగండి, సరిపోతుంది. డ్రింక్స్ నేను డైలీ తాగమని నేను చెప్పట్లేదు. ఈ 9 డ్రింక్స్లో మీకు ఏది అనుకూలమవుతుందో ఆ డ్రింక్స్ని ఒక్క డ్రింక్ని మాత్రం కంటిన్యూ చేస్తే చాలు. డైలీ ఖాళీ కడుపుతో ఈ డ్రింక్స్ని తాగడం ద్వారా మన కిడ్నీలు అంతే ఆరోగ్యంగా ఉంచవచ్చు, అంతే శుభ్రంగా కూడా ఉంచవచ్చు. మనకి ఏ సమస్యలు రావు అని చెప్పేసి నేనైతే చెప్తున్నాను. అందువల్ల డైలీ రోజు ఏదైనా ఒక డ్రింక్ని సెలెక్ట్ చేసుకొని ఈ డ్రింక్ తాగడం ద్వారా మన కిడ్నీలు శుభ్రంగా ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. మన ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye friends.